బండి కొన్నారు, ఎట్లా కొన్నారో చెప్పాలి. స్టార్ట్ స్టార్ట్ కరే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 జూలై 2025 శనివారం ఉదయం ఈరోజు విడేస్తున్న ఈ బండి ఈ సారు బెంగళూరు నుంచి నాకు నా వీడియోలు అన్నీ చూస్తాడంట చాలా రోజుల నుంచి. ఈసారి ఆన్లైన్లో బండి వెతుక్కున్నాడు. మనకు ఫోన్ చేసి మనకి 25,000 కమిషన్ ఇస్తా, నువ్వు బండి పోయి చెక్ చేయమంటే మా అబ్బాయి వెళ్ళి చెక్ చేసిండు. బండి గురించి మేము ఫుల్ డీటెయిల్స్ సార్ ఏదైతే అనుకున్నాడో యాస్టీస్ అట్లనే ఉంది, ఓకే అయింది. 2019 model Renault Duster RXC, RXC కదా, RXC CNG cum petrol, company CNG.
RX.
Renault Duster RXS CVT CNG cum petrol. ఈ బండి సార్కు మనం ఢిల్లీలో ఆ సారే కొనుక్కున్నాడు. 4,75,000, 4,75,000 కొనుక్కున్నాడు సార్.
4 లక్షలు.
మనకు బండి ఆడికే లీడ్ దాకా తెచ్చడానికి మన కమిషన్ అన్ని కలిపి 45,000 రూపాయలు ఇచ్చిండు. ట్రాన్స్పోర్టు, కమిషను, డీజిల్ అన్ని కలిపి, డ్రైవర్, టెంపరరీ టోల్ గేట్లు, పెట్రోల్ కమ్ అన్నీ మనయే. బండి జగిత్యాల వరకు తీసుకొచ్చి మనం ఇవ్వాలి. బెంగళూరు నుంచి సారు నిన్న బండి బయలుదేరి ఒక 700 కిలోమీటర్ వచ్చినాక నేను చెప్పిన, సార్ మీరు బయలుదేరురని. మధ్యలో ఆంధ్రవేళ కూడా ఫోన్ ఎవరైతే పట్టుకున్నారో, మనోజ్ కైసా హై గాడి?
By road sir.
By road ఆయా?
जी सर।
గాడి కైసా హై?
बढ़िया है सर।
యాక్సిడెంట్ హై?
नहीं, बिल्कुल ओरिजिनल गाड़ी है।
పూరా ఒరిజినల్.
जी सर।
కితనే చలియే?
90 के आसपास में चली है सर।
90,000 కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, ఒరిజినల్ ఆర్సీ సార్కి ఇచ్చేస్తున్నాం. అక్కడ డీలర్ మనకి ఏమేమి ఇచ్చిండు అవన్నీ, insurance, pollution and sir owner తోటి చేసుకున్న అగ్రిమెంట్ పేపర్ ఉంది, ఇలా అఫిడవిట్ కూడా ఉంది. Owner ID, Aadhaar card, PAN card కూడా ఉన్నాయి. సార్కి ఇవ్వాల్సిన ఎన్ఓసి, ఇన్వాయిస్ అండ్ ఓనర్ సంతకాలు, ఇవి మాత్రం వాళ్ళు ఇయ్యలే. అది ఎన్ఓసి తోటి వస్తాయి అన్నాడు, నో ప్రాబ్లం అని చెప్పినాం. సారు మనల్ని నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు వాళ్ళకు. మనకు ఓన్లీ ఫస్ట్ బండి చూడడానికి పోవడానికి ముందే మనకు ఒక 10,000 ఇచ్చిండు. మా అబ్బాయిని ఆడికి పంపించిన, బండి మా వాడు చెక్ చేసుకొని ఓకే అన్న తర్వాత, ఒకవేళ ఓకే కాకపోతే 10,000 రిటర్న్ ఇయ్యి అని చెప్పిన, నో ప్రాబ్లం అన్నాడు. పనోడు పోయి బండి చూసుకున్నాడు, జెన్యునా కాదా చెప్పిండు, అమ్మేటోడు దొంగనా దొరనా చెప్పిండు. ఓకే ఆడు దొరనే అన్న తర్వాతనే సార్ వాళ్ళతోటి మళ్ళీ ఒకసారి మాట్లాడుకొని పేమెంట్ మొత్తం చేసేసిర్రు. వాళ్ళు 4,75,000కు బండి అమ్మిరు. ఎన్ఓసికి
6,500.
6,500 ఎన్ఓసికి తీసుకున్నట్టు అంత ఉండదు, కానీ ఆడు ఎక్కువనే తీసుకున్నాడు. అదే ఇక ఈ సార్ ఇటు నుంచి ఏం రాదని అటు నుంచి 6,500 ఎక్కువ తీసుకున్నట్టున్నాడు. 6,500 తీసుకున్నాడు. తీసుకున్నాక మావానికి మిగతా సారు ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా కొడితే మావాడు బయలుదేరి, కితనే బజే ఆయా తూ?
सुबह मॉर्निंग में 7 बजे।
సార్ ఈరోజు ఉదయం వచ్చిండు సార్ కూడా. బండి వచ్చినాక 2 గంటల సార్ వచ్చేసిండు. నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తున్నా సార్, వెయిట్ చేయరంటే బస్ స్టాండ్లో దిగితే ఇదే బండిలో మావాడు ఎక్కించుకొని వచ్చిండు. వచ్చి సార్ కూర్చున్నా, నేను పోయి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇప్పుడు వీడియో చేస్తున్నా. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రాపర్ ఎక్కడ సార్?
మాది ఆంధ్ర, రాజమండ్రి దగ్గర.
ఏ ఊరు? రాజమండ్రి.
అక్కడ దగ్గరలో రాయవరం అని.
ఏ గోదావరి రోడ్డు పోతారా?
గోదావరి.
పులస చేప తినిపియాలి మరి.
రండి తప్పకుండా.
సార్ది ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర రాయవరం.
రాయవరం.
అయితే సార్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, అదే సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనుకుంటా.
అవును అవును.
బెంగళూరు నుంచి వచ్చిండు. ఇప్పుడు మళ్ళీ సార్ బండి తీసుకొని ఇక బెంగళూరు పోతారా రాజమండ్రి పోతారా ఆయన ఇష్టం. సార్ మీ పేరు?
చంద్రశేఖర్.
సార్ పేరు చంద్రశేఖర్. మీ మొబైల్ నెంబర్?
8884935166.
8884935166, కరెక్టేనా సార్ది ఫోన్ నెంబర్?
Right right.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. మీరు కూడా ఎవరన్నా అక్కడ ఆన్లైన్లో ఏదైనా బండి చూస్తే నాకు ఫస్ట్ ఒక 10,000 కొట్టుర్రి. అవి మీరు బండి ఓకే అయితే మిగతా కమిషన్ ఇచ్చుడు ఉంటుంది. ఓకే కాకపోతే ఆ 10,000 మీకు రిటర్న్ రావు. మా మనిషి పోయి బండి చెక్ చేస్తాడు. ఈసారి కూడా అదే పని చేసిండు. ఆ 10,000 కూడా ఎందుకు కొట్టిండు అంటే, ఎందుకు కొట్టిండు సార్?
అదే మీరు అన్నీ ఇప్పుడు వెళ్ళి చూసుకోవాలి కదా ఇక్కడ.
అవతలోడు జెన్యునా కాదా?
జెన్యూనా కాదా? అసలు యాక్చువల్ నాకు ఆ పర్సన్ ఎవరో తెలియదు. అలాంటిది ఆఖరికి అన్న చాలా హెల్ప్ చేశాడు నాకు.
తోడాగా
ఎందుకంటే నేను డైరెక్ట్ అమౌంట్ కొడితే ఏమవుతుందో నాకు తెలియదు. అందుకే నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను. మీరు వెళ్ళి చూసి కొట్టాలా
మీరు మొత్తం కొడితే 4.75 కొట్టాలి. ఒకవేళ బండి ఒరిజినల్ కాకపోతే 4.75 వీక్తాయి.
అంతే అంతే
నాకు 10 ఇచ్చి పీకినా నష్టం లేదు, అంతే కదా.
అంతే అంతే.
అయితే ఇట్లా చాలామంది ఆన్లైన్లో బండ్లు కొనుక్కుంటారు. మీరు ఒకవేళ మీకు 5 లక్షలు ముద్దకు ముద్ద ఓడు బండి చూసుడు గీసుడు అవసరం లేదు, ఆడ అవతల జెన్యున్ అని మీరు ఇక్కడ నుంచే ఊహ అనుకొని డబ్బులు కొడితే ఆ పైసలు ఆ మనిషి ఆడికి అయిన తర్వాత అది గ్యారెంటీ ఉండదు. సేమ్ బండి మొన్న నేను అమన్ గల్కి ఒక బండి ఇచ్చిన, ఆ సారే పాప ఆన్లైన్లో చూసుకున్నాడు. మాకు ట్రాన్స్పోర్ట్ పైసలు ఇస్తా అంటే మేము బండి కాడికి అయినాం. నేను పోయినాక 5 నిమిషాలు కూడా సార్ ఆగలే. నేను ఆడికి పోయినా అనగానే మొత్తం పేమెంట్ చేసిండు. ఆ బండి ఆగ్రా మూడో టోల్ గేట్ హైమనా ఎక్స్ప్రెస్ హైవే మీద ఇంజన్ సీజ్ అయితే మా ఇంకో డిజైర్ ఉంటే ఆ డిజైర్ తోటి టోచన్ కట్టుకొని ఆగ్రా దాకా తీసుకుపోయి ఆగ్రాలో 3 రోజులు దాని ఇంజన్ మొత్తం చేపిస్తే 75,000 బిల్ అయింది. మా డ్రైవర్ మళ్ళీ ఢిల్లీకి రిటర్న్ వచ్చేసిండు. మళ్ళీ 10,000 ఇస్తే సార్ దగ్గర మళ్ళీ 10,000 తీసుకొని మేము మళ్ళీ బండి రిటర్న్ తీసుకొచ్చి అప్పచెప్పినాం జగిత్యాల వరకు. మళ్ళీ ఇక్కడికి వచ్చి సార్ బండి కొండవేయండి. మీరు ఆన్లైన్లో చూసుకోరి, తప్పులేదు, అందరు దొంగలని చెప్తలేను, అందులో నేను కూడా ఒక్కని కావచ్చు. కాకపోతే ఏంటంటే మేము అక్కడే ఉంటాం కాబట్టి మీరు కొంచెం అమౌంట్ ఇస్తే మేము బండి పోయి వెరిఫై చేస్తాం, ఓకేనా కాదా మీకు చెప్తాం. ఓకే అనిపించింది అనుకోర్రి, మీరు మిగతా అమౌంట్ అంతా వాళ్ళకే ఆర్టీజీఎస్ చేయరి. మేము బై రోడ్ బండ్లు తీసుకొస్తాం, మేము రావడానికి ఖర్చు తీసుకుంటాం, కమిషన్ తీసుకుంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత జగిత్యాల మీకు బండి అప్ప చెప్తాం, మీరు ఇక్కడికి వెళ్ళి బండి కొండవచ్చు. నా దగ్గర మొత్తం 10 మంది డ్రైవర్లు ఉన్నారు సార్. నిన్న 5గురిని ట్రైన్ ఎక్కించి పంపించిన, ఈరోజు ఉదయం రీచ్ అయ్యారు. ఇంకా వాళ్ళు 4-5 డేస్ ఉంటారు. ఒక 2 బండ్లు డీల్ మాట్లాడినా ఓకే అయితే 2 బండ్లు తీసుకొని రేపు 2 బండ్లు బయలుదేరితే వాళ్ళ నచ్చటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రాంగ రిటర్న్ ఎక్కించుకొస్తాం. సార్ వచ్చిండు, బండి చూసుకున్నాడు. బండి ఎట్లుంది సార్?
బాగుంది.
వీడియో కాల్లో మేము చూపెట్టినట్టే ఉందా? ఏమన్నా తేడా? అక్కడ ఇక్కడ రాంగ తోవలేమైనా గుద్దుడు గిద్దుడు?
అలానే ఉంది. ఏం లేదు, అలాంటిది ఏం లేదు, బాగుంది అన్న. సర్వీస్ అంతా చాలా బాగుంది.
Thank you అండి. మా ఆఫీస్ ఎట్లుంది, నమ్మచ్చా నన్ను?
లేకపోతే అమ్మ మీరు వీడియో చిన్న చిన్నవి చూసాను కానీ ఇక్కడ చాలా కార్లు ఉన్నాయి. ఇన్ని కార్లతోటి మీరు
ఇక్కడ దగ్గర దగ్గర ఒక 4-5 కోట్ల మాల్ ఉంటుంది సార్. ఇవన్నీ పార్క్ అండ్ సేల్ బండ్లు. మా దగ్గర 2.5 లక్షల నుంచి 30 లక్షల వరకు వెహికల్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ రావాలనుకుంటే గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టుర్రి. సార్ అట్లనే కొట్టుకొని వచ్చిండు, నన్ను నమ్మిండు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చిన, సార్కి ఇప్పుడు అప్పచెప్పిన. సార్ ఇప్పుడు బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేసినాం. కేవలం సార్కి ఎన్ఓసి ఇన్వాయిస్ ఇవ్వాలి. రేపు పొద్దునాడు ఎన్ఓసి ఇయ్యక సతాయించినా మేము మాకు లొకేషన్ తెలుసు కాబట్టి సార్ రాకపోయినా మేము ఆడదాకా పోయి మాట్లాడగలం. ఆ కెపాసిటీ మనకు ఉంది. మనకు ఢిల్లీలో చాలా నెట్వర్క్ ఉంది, ప్రాబ్లం లేదు. పేపర్లు ఇవ్వకపోతే కూడా అడిగే అంత హక్కు మనకు ఉంటుంది, ఎందుకంటే అమౌంట్ మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినాం కాబట్టి. ఈ బండి ఈ సారే చూసుకున్నాడు, నేను చూడలేదు. మా డ్రైవర్ను పంపిస్తే డ్రైవర్ పోయి బండి చెక్ చేసిండు, జెన్యున్ ఉంది. ఓకే అయిన తర్వాత సార్ వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేసిండు, బై రోడ్ బండి వచ్చింది. ఫస్టే వాడు ఎన్నిసార్లు అడిగింది తొందరగా డబ్బులు కొట్టురని?
చాలా సార్లు. అంటే ఫస్ట్ మూమెంట్ ఎప్పుడైతే అతను మీట్ అయినా అప్పటి నుంచి డబ్బులు పంపించమనే అంటా ఉన్నాడు.
ఊకే పైసలు మారో, పైసే దాలో భయ్యా, అడ్వాన్స్ దాలో, దూసరా పార్టీ है, ఆప్ టోకెన్ దాలో, టోకెన్ దాలో అంటే మీరు ఒక్క రూపాయి పంపకురు సార్. మా ఓడు పోయి ఓకే అన్న తర్వాతనే పంపురు అని చెప్పిన. ఎందుకంటే మొన్ననే పాపం ఒక మనిషి నష్టపోయిండు. మా ఓడు పోయిండు, బండి చూసుకున్నాడు, ట్రయల్ వేయండు, ఇంజన్ ఎట్లుంది, గేర్ బాక్స్ ఎట్లుంది, బండి కండిషన్ ఏంది, నాకు వీడియో కాల్ చూపెట్టిండు. నేను ఇంజన్ ఓపెన్ అయిందని అడిగిన, మొత్తం ఒరిజినల్ ఉందన్నాడు. ఒక్క గ్లాస్ కూడా మారలేదు, ఒక్క పీస్ మారలేదు, రస్టింగ్ లేదు. Automatic Renault Duster RXCS RXS CNG cum petrol బండి. సార్కు ఢిల్లీలో 4,75,000కు ఆయననే మాట్లాడుకున్నాడు, మాకు రేట్ తోటి కూడా సంబంధం లేదు. మళ్ళా ఈ బండి బై రోడ్ రావడానికి మాకు కమిషన్, ట్రాన్స్పోర్ట్ పైసలు ఇచ్చిండు. ఇప్పుడు బండి వచ్చింది. ఇప్పుడు సార్ ఇక్కడికి వెళ్ళి బండి తీసుకెళ్తుండు. సార్ నెంబర్ కూడా చెప్పినా, మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ని కాల్ చేసి కనుక్కోర్రి. మీరు కూడా ఏదైనా అక్కడ వెహికల్ చూస్తే ఒక 10,000 కొట్టురు సార్, మా అబ్బాయి పోయి బండి చెక్ చేస్తాడు. జెన్యున్ ఉంటే మిగతా బ్యాలెన్స్ మాకు ఇయ్యిరి, మేము బై రోడ్ బండి తీసుకొస్తాం. అకౌంట్ ట్రాన్స్ఫర్ వాళ్ళకి ఇయ్యిరి. ఎన్ఓసి తీసుకొచ్చే ఇచ్చే జిమ్మదారి మేము తీసుకుంటాం, ఎందుకంటే దుకాణం మాకు తెలుసు కాబట్టి మేము అడగడానికి కూడా ఉంటుంది. లేదు మీరు ఏదైనా బండి కొనుక్కున్నా మాకు ఎప్పుడు, నా దగ్గర మొత్తం 10 మంది డ్రైవర్లు ఉన్నారు. ఢిల్లీలో ఐదుగురు ఉంటారు, మా షెడ్ దగ్గర ఐదుగురు ఉంటారు. ఒకవేళ మీరు లోకల్లో మీద ఏదైనా వెహికల్ అమ్మేది ఉంటే కూడా నాకు కాల్ చేయరు సార్. ఇక్కడ నుంచి నేను డ్రైవర్ పంపిస్తాను. మీకు అచ్చుడు వీలు కాకపోయినా మా పిల్లలు వచ్చి బండి తీసుకొచ్చి మన షెడ్ కాడ పెడితే నేను యూట్యూబ్లో వీడియో పెట్టి అమ్మిస్తా. ఇక్కడ బండికి నేను 10 లక్షల లోపు బండికి అయితే అటు 10 ఇటు 10 తీసుకుంటా. అదే 10 లక్షల పైన బండి అయితే అటు 25 ఇటు 25 తీసుకుంటాం. ఢిల్లీ బండికి అయితే అది ఎంత తక్కువ బండి అయినా కానీ ఎక్కువ బండి కానీ 25,000 తీసుకుంటాం, అది ఫిక్స్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, బాగా ఉంటుంది. బండి మొత్తం చూసుకోరు సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఓనర్ గారితో మాట్లాడుకోరి. బండి మొత్తం జెన్యున్ ఉంది, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. టైర్లు సిల్లు ఉన్నాయి, 90,000 తిరిగింది. ఆటో గేరు, రెనాల్ట్ డస్టర్, రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఏబిఎస్ వచ్చింది. ఇది మిలిటరీ కలరా సార్? ఇది కలర్ మిలిటరీ కలరా?
బ్రాంజ్.
బ్రాంజా?
Out back bronze.
Green, Hina గ్రీనా? Renault Duster ఎక్స్ట్రానిక్. ये डिक्की को, ओके. ये पूरा सामान तुम्हारा है?
మేరా, నాది నాది.
మీదా? అచ్చా, బెంగళూరు నుంచి తెచ్చుకున్నారు ఇవన్నీ. అంటే ఇప్పుడు ఇంటికి వెళ్తారా? Okay okay.
రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది, ఆటో గేర్ బండి, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్. ఒక్క పీస్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్. ఫుల్ వర్షం పడుతుందని లోపలనే వీడియో చేసిన. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోర్రి, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. అప్రాన్లో ఓకే, బానెట్ కంపెనీదే ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే.
बैटरी भी उन्होंने नया डलवाया है, गारंटी भी है।
నయా బ్యాటరీయే మొన్ననే వేసిండు సార్, జనవరి 25, 6 నెలలు అవుతుంది బ్యాటరీ వేసి. ఇంజన్ సిల్లు ఉంది సార్, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే. Okay sir, congratulations. పోయేటప్పుడు ఇక్కడ తొవ్వల కొండగట్టు అంజన్న ఉంటాడు, కిందనే విగ్రహం ఉంటుంది, దండం పెట్టుకొని ఒక కొబ్బరికాయ కొట్టి ఆడనే అమ్ముతారు.
హుహు. ఓకే. సరే.
అంత దూరంకి వెళ్ళి వచ్చింది కదా.
Thank you. Thank you so much.
Okay sir, మళ్ళీ ఒకసారి మీ నెంబర్ చెప్పుర్రి.
8884935166.
Chandrasekhar, Rajahmundry and బెంగళూరులో ఉంటారు.
Chandrasekhar. ఆ! బెంగుళూరులో ఉంటాను. రాజమండ్రి దగ్గర రాయవరం మాది.
ఓకే సార్, thank you అండి.
Thank you.